మల్లిక, మాది దుర్గి అండి. మా ఆయన గత ఐదు సంవత్సరాలను బట్టి ఆరోగ్యం బాగాలేదండి. మాకు పిన్నెల్లి రామకృష్ణ ద్వారా మాచర్లో డయాలసిస్ చేయించారు ఐదు సంవత్సరాలు బట్టి. ఆయన ఈ మధ్య హఠాత్తున చనిపోయారు. చనిపోతే మాకు జగనన్న బీమా ద్వారా లక్ష రూపాయలు ఏమో రాశారు. మా పిల్లలకి అమ్మఒడి కానీ, మా అత్తగారికి ఆరు పద్దెనిమిది వేలు డబ్బులు కానీ, మాకు కొంచెం భూమి ఉందండి, దాని ద్వారా కూడా డబ్బులు పడుతున్నాయి. మాకు జగనన్న ద్వారా ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఇంటి దగ్గరకు వచ్చి పరామర్శించారు, పలకరించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా మాకు చాలా సహాయం చేశారండి. జగనన్నకే మా ఓటు, మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే కావాలి ఎమ్మెల్యేగా.
నా పేరు శ్రీలక్ష్మి, మాది దుర్గి మండలం. ఇంతకుముందు పథకాలకి మేము బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేకపోయామండి. ఇప్పుడు మా డైరెక్ట్గా మా అకౌంట్లలో పడుతుండేసరికి మాకు ఏమి తెలియట్లేదు బాధ అనేది. అబ్బాయికి ఫీజు రియంబర్స్ పడుతున్నాయి. మాకు చేయూత పథకం కింద పదివేలు టైలరింగ్కి వస్తున్నాయి. మాకు మా ఓటు జగన్ అన్నకే. మాకు ఈ ప్రభుత్వం బాగా నచ్చిందండి. అన్నీ ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు.
దుర్గి మండలం. నా పేరు షేక్ షైదునిషా. నాకు ఈ అమ్మఒడి వల్ల చాలా సేఫ్ అయ్యాను. ఇంకొకటి, ఈ ప్రభుత్వం ద్వారా నాకు ఇంటి స్థలం కూడా వచ్చింది. ఇంతకుముందు కంటే ఇప్పుడు ఈ సచివాలయాలు ఉండవల్ల ఉండటం వలన నాకు ప్రతి పని కూడా సచివాలయంకి వెళ్ళిన వెంటనే అవుతుంది. వాలంటీర్ల ద్వారా ప్రతిదీ నేను కనుక్కోగలుగుతున్నాను. ప్రతిదీ నాకు వాలంటీర్లు చెప్పగానే చేసి పెడుతున్నారు. ఈ ప్రభుత్వం ద్వారా నేను చాలా లబ్ధి పొందాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు.